హాయ్ ఎవ్రీవన్, క్రితం వీడియోలో కండక్టర్ని మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పినప్పుడు ఈఎంఎఫ్ ఉత్పత్తి అవుతుంది. ఆ ఉత్పత్తి అయిన ఈఎంఎఫ్ అనేది ఏసీ నేచర్లో ఉంటుంది, అంటే ఆల్టర్నేటింగ్ లాగా ఉంటుంది. మరి ఆల్టర్నేటింగ్ కరెంట్కి ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మరి ఆ ఉత్పత్తి అయిన ఈఎంఎఫ్కి ఫ్రీక్వెన్సీ ఎంత అనేది డిరైవ్ చేసినాం. ఇప్పుడు ఈ వీడియోలో ఈఎంఎఫ్ ఈక్వేషన్ డిరైవ్ చేద్దాం. అంటే జనరేటర్లో ఉత్పత్తి అయ్యే ఈఎంఎఫ్ ఈక్వేషన్ ఎంత ఉత్పత్తి అవుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు యూజువల్గా మనకు ఇంతకుముందు క్రితం డిస్కషన్ ప్రకారం ఇక్కడ కనుక చూస్తే మనకు ఈఎంఎఫ్ ఉత్పత్తి అంటే ఈఎంఎఫ్ జనరేట్ అయ్యేది దేని మీద డిపెండ్ ఉంటుందంటే మనకు ఖచ్చితంగా మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది అవైలబుల్ ఉండాలి. అంటే ఫ్లక్స్ పర్ పోల్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అంటే మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ ఉండాలి. సెకండ్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఆ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ని ఒక కండక్టరు అసోసియేట్ అవ్వాలి, లేదంటే కట్ చేయాలి. ఆ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ను కండక్టర్ కట్ చేయాలంటే ఆ కండక్టరు ఒక వేగంతో, ఒక పర్టికులర్ స్పీడ్తోని, ఒక స్పెసిఫిక్ స్పీడ్తోని తిరగాలి. దాంతో పాటుగా మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ లైన్స్ని కట్ చేసే కండక్టర్ యొక్క టాంజెంటు 90 డిగ్రీస్తో చేస్తే అప్పుడు మనకు ఈఎంఎఫ్ మ్యాక్సిమం వస్తుంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈఎంఎఫ్ ఎప్పుడు మ్యాక్సిమం వస్తుందంటే కండక్టర్తో మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ లైన్ అంటే కండక్టర్ టాంజెంట్ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ లైన్స్తో ఇలా 90 డిగ్రీలతో చేసినప్పుడు మనకు ఈఎంఎఫ్ అనేది ఎలా ఉంటుంది, గరిష్టంగా వస్తుంది. మరి దీని నుంచి నేను ఏం రాసుకోవచ్చు అంటే ఈఎంఎఫ్ is equal to, లేదా ఈఎంఎఫ్ అనేది మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీకి అనులోమానుపాతంలో ఉంటుందని చెప్పొచ్చు. అంటే మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీ అంటే డైరెక్ట్లీ ప్రపోర్షనల్ టు, అంటే ఈఎంఎఫ్ అనేది మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీకి ప్రపోర్షనల్గా ఉంటుందని చెప్పొచ్చు. దానే ఈఎంఎఫ్ అనేది కండక్టర్ అంటే కండక్టర్ యొక్క లెంగ్త్కి కూడా, కండక్టర్ లెంగ్త్కి కూడా ప్రపోర్షనల్గా ఉంటుంది అని చెప్పొచ్చు. అలాగే కండక్టర్ ఎంత స్పీడ్తో తిరుగుతుంది అనేది కూడా మనము ఈఎంఎఫ్ ఉత్పత్తి అవుతుందని చెప్పొచ్చు. బి అంటే ఫ్లక్స్ డెన్సిటీ, ఎల్ అంటే కండక్టర్ యొక్క లెంగ్త్, వి అంటే వెలాసిటీ. అలాగే ఈఎంఎఫ్ అనేది మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీకి మరియు కండక్టర్ యొక్క టాంజెంట్ మూవ్ అయ్యే వెలాసిటీకి ఉండే యాంగిల్ మీద కూడా డిసైడ్ అవుతుంది కాబట్టి నేను సైన్ టీటాగా తీసుకోవచ్చు. మరి ఇక్కడ టీటా దేన్ని చూపిస్తుంది అంటే టీటా అనేది మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీకి మరియు కండక్టర్ యొక్క వెలాసిటీకి మధ్యలో ఉన్న యాంగిలే టీటా ఇక్కడ. ఓకేనా? మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీకి కండక్టర్ తిరిగే వెలాసిటీకి మధ్య ఉన్న కోణమే టీటా. ఇది 90 డిగ్రీస్ ఉంటే మనకు ఈఎంఎఫ్ అనేది మ్యాక్సిమం ఉంటుంది. ఇప్పుడు ఈ అన్ని ఈక్వేషన్ల నుంచి నేనేం రాయొచ్చు అంటే E is equal to BLV sine టీటాగా రాయొచ్చు. మరి ఇక్కడ బి దేన్ని చూపిస్తుంది అంటే ఫ్లక్స్ డెన్సిటీ, ఎల్ దేన్ని చూపిస్తుంది అంటే కండక్టర్ యొక్క లెంగ్త్, వి దేన్ని చూపిస్తుంది అంటే కండక్టర్ యొక్క వెలాసిటీని చూపిస్తుంది. ఈ టీటా అనేది ఫ్లక్స్ డెన్సిటీ లేదా ఫ్లక్స్ లైన్స్కి ప్లస్ కండక్టర్ యొక్క వెలాసిటీ అంటే టాంజెంట్కి మధ్యలో ఉన్న యాంగిల్ చూపుతుంది. ఇప్పుడు దీని నుంచి మనకు ఈ బిఎల్వి సైన్ టీటా అనేది ఏంటిది అంటే మనకు EMF equation. BLV sine theta అనేది ఏంటిది మనకు EMF equation. మరి ఈ బిఎల్వి సైన్ టీటా నుంచి అంటే ఈ బిఎల్వి సైన్ టీటా నుంచి మనము చూడాలి అంటే ఎంత వస్తుంది చూద్దాం. రైట్, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ బిఎల్వి సైన్ టీటా నుంచి, బిఎల్వి సైన్ టీటా నుంచి ఈఎంఎఫ్ అనేది ఎప్పుడు మ్యాక్సిమం ఉంటుంది అంటే, ఎప్పుడు మ్యాక్సిమం ఉంటుంది అంటే టీటా వాల్యూ అనేది ఎప్పుడైతే 90 ఉంటుందో అప్పుడు మనకు ఈఎంఎఫ్ మ్యాక్సిమం ఉంటుంది. అప్పుడు నేను ఏమనుకుంటున్నా అంటే ఒకవేళ maximum EMF E is equal to ఏం రాయొచ్చు అంటే నేను బిఎల్విగా రాసుకోవచ్చు, బిఎల్వి వోల్ట్స్ అని రాయొచ్చు. ఈఎంఎఫ్ని ఎట్లా కొలుస్తాం? వోల్ట్స్ అని కొలుస్తాం. మరి సైన్ టీటా ఎటుపోయింది? నేను అనుకుంటున్నా టీటా 90 ఉంటే అప్పుడు ఈఎంఎఫ్ గరిష్టంగా అంటే మ్యాక్సిమం ఉంటుంది కాబట్టి అలా అనుకుంటున్నా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ బి అంటే ఏంటంటే బి అంటే ఫ్లక్స్ డెన్సిటీ, బి అంటే ఏంటి? Flux density. మరి ఫ్లక్స్ డెన్సిటీని మనం ఎలా డిసైడ్ చేస్తాము అంటే ఫ్లక్స్ పర్ యూనిట్ ఏరియా అని. Flux per unit area, flux per unit area, flux per unit area అంటే నేను ఫ్లక్స్ ఉంటుంది కదా, ఫ్లక్స్ పర్ యూనిట్ ఏరియా అంటే ఫ్లక్స్ ఉంటుంది కదా, అప్పుడు దీని ప్రకారం ఏం రాయొచ్చు? ఫ్లక్స్ పర్ పోల్ అని రాయొచ్చా? అంటే ఫ్లక్స్ ఈ పోల్కు ఈ పోల్ కలిపి ఉంటుంది కాబట్టి ఫ్లక్స్ పర్ పోల్ రాయొచ్చు. కాబట్టి నేను ఏం రాయొచ్చు అంటే ఇప్పుడు దీని నుంచి నేను ఈక్వేషన్ పీ పోల్స్ ఉంది, ఒక్కొక్క దగ్గర పై ఉంది, మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. ఇక్కడ చూస్తే pi by 2 pi by 2 ప్రతి పోల్కి ఫ్లక్స్ పై కాన్స్టాంట్ ఉంటుంది. అంటే ఒక పోల్కి పై అంటే పీ పోల్స్కి ఎంత అంటే P into pi, right, P into pi. మరి ఏరియాని ఎలా చెప్తామంటే ఇప్పుడు మనము ఏరియా is equal to ఏం రాస్తామంటే ఫార్ములా ఎల్ ఇంటూ బీగా రాస్తాం. మనం ఎప్పుడు కానీ ఫార్ములా ఎలా రాస్తాం? ఎల్ ఇంటూ బీగా రాస్తాం. మరి ఎల్ అంటే ఏంటంటే లెంగ్త్, మరి బి అంటే ఏంటంటే వెడల్పు, బ్రెడ్త్. మరి ఇక్కడ బ్రెడ్త్ కండక్టర్ యొక్క బ్రెడ్త్ కదా, మరి కండక్టర్ యొక్క బ్రెడ్త్ ఎలా ఉంటుంది? మనకేమన్నా ఒక లెంగ్త్ లాగా మీటర్లో ఉంటుందా అంటే ఉండదు. ఈ కండక్టర్ యొక్క లెంగ్త్, ఈ బ్రెడ్త్ ఎలా ఉంటుంది అంటే మనకు ఒక సర్కిల్ లాగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఒక సర్కిల్ లాగా ఉంటుంది. ఈ సర్కిల్ లాగా ఉన్నప్పుడు ఈ సర్కిల్ యొక్క సర్కంఫరెన్స్ తీసుకోవాలి, అంటే దీని చుట్టుకొలతను వెడల్పుగా తీసుకోవాలి. అప్పుడు ఎల్ ఇంటూ బి, బి ప్లేస్లో మనం ఏం రాయొచ్చు అంటే 2 పై are అని రాయొచ్చు. ఏమని రాయొచ్చు? 2 పై are అని రాయొచ్చు. అంటే ఫ్లక్స్ డెన్సిటీ మనం ఏం రాయొచ్చు అంటే unit area is equal to P into pi by L into 2 pi r అని రాయొచ్చు. ఓకేనా? రైట్. ఇక్కడ ఎల్ దేన్ని చూపిస్తుంది అంటే, ఎల్ దేన్ని చూపిస్తుంది? ఎల్ అనేది మనకు కండక్టర్ యొక్క లెంగ్త్ని చూపిస్తుంది, L into 2 pi r. ఈ ఈక్వేషన్ నేను దాంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే ఇక్కడ చూడండి, E is equal to P into pi by ఇక్కడ L into 2 pi r into ఇక్కడ ఎల్ ఉంది కదా మనకు, ఎల్ ఇంటూ వి అని రాస్తున్నా, ఎల్ ఇంటూ వి అని రాస్తున్నా. దీని నుంచి మనము ఈ ఎల్ ఎల్ క్యాన్సిల్ చేయొచ్చు. ఎల్ అంటే ఇక్కడ లెంగ్త్ ఆఫ్ the conductor, ఇక్కడ కూడా లెంగ్త్ ఆఫ్ the conductor. మనకు ఇక్కడ లెఫ్ట్ ఓవర్ టర్మ్స్ ఏంటంటే, మిగిలిపోయిన టర్మ్స్ ఏంటి అంటే P into pi by 2 pi r into V అని చెప్పొచ్చు. ఇక్కడ వి అంటే ఏంటి అంటే వెలాసిటీ. ఇక్కడ వెలాసిటీ ఎలా ఉంటుంది అంటే, వెలాసిటీ అనేది ఇక్కడ సర్కిల్ మోషన్లో ఉంటుంది కాబట్టి మనం ఒక రేడియస్ని, అంటే ఒక పర్టికులర్ రేడియస్ని ఆసరాగా చేసుకొని, యాక్సిస్గా చేసుకొని దాన్ని వెంబడి తిరుగుతుంది కాబట్టి మనం ఇక్కడ వి is equal to ఏం రాయొచ్చు అంటే are into omega అని రాయొచ్చు. మరి ఆర్ అంటే ఏంటి అంటే రేడియస్, ఒమేగా ఏంటంటే యాంగులర్ వెలాసిటీ. మరి angular velocity is equal to ఏం రాయొచ్చు అంటే omega is equal to 2 pi n by 60, 2 pi n by 60, 2 pi n by 60 radians per second అని రాయొచ్చు. 2 pi n by 60 into radians by seconds అని రాయొచ్చు. ఇప్పుడు అదే విషయాన్ని నేను ఇక్కడ చూసుకుంటే, రైట్, అదే విషయాన్ని నేను ఇక్కడ కనుక చూసుకుంటే అదే P into pi by 2 pi r, ఓకేనా, P into by 2 pi r into ఇక్కడ ఏం రాయొచ్చు మనం, V is equal to ఏం రాయొచ్చు చూడండి, omega is equal to 2 pi n by 60 కాబట్టి ఇక్కడ P into pi by 2 pi r into V ప్లేస్లో ఏమని రాయొచ్చు, are into omega అని రాయొచ్చు. Are into omega అంటే మనం ఏం రాయొచ్చు అంటే 2 పై ఎన్ బై 60 అని రాయొచ్చు మనం. దీని నుంచి మనము ఈ is equal to ఏం రాయొచ్చు, ఈ is equal to ఒకసారి అబ్జర్వ్ చేయండి, E is equal to P into pi. ఇక్కడ చూడండి, ఇక్కడ పై, ఇక్కడ పై, ఇక్కడ 6, ఇక్కడ 6 పోతే మనకి ఏం మిగులుతుందో చూడండి. మనకు మిగిలిన టర్మ్స్ ఏంటంటే P pi N by 60 అని చెప్పొచ్చు. P pi N by 60 అంటే మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటంటే మనకు వచ్చిన ఈక్వేషన్ ఏంటంటే P pi N by 60 volts వస్తుంది మనకి. P pi N by 60 volts. ఈ P pi N by 60 volts అనేది మొత్తం మెషిన్ నుంచి కాదు. P pi N by 60 అనేది మనకి ఇక్కడ ఒక కండక్టర్ నుంచి. అంటే ఇప్పుడు మనం ఏం రాయొచ్చు అంటే from volts per one conductor అని రాయొచ్చు. అంటే ఒక కండక్టర్లో వచ్చిన ఈఎంఎఫ్ ఎంత, ఒక కండక్టర్లో వచ్చిన ఈఎంఎఫ్ ఎంత అంటే P pi N by 60 volts ఒక కండక్టర్ నుంచి. మరి మనకు ప్రాక్టికల్ మెషిన్లో ఒకే కండక్టర్ ఉంటుందా అంటే ఉండదు, నెంబర్ ఆఫ్ కండక్టర్స్ ఉంటాయి. మరి నెంబర్ ఆఫ్ కండక్టర్స్ కనుక మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఉదాహరణకు మనం దాన్నే చూద్దాం. మరి నెంబర్ ఆఫ్ కండక్టర్స్ ఉన్నప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఈఎంఎఫ్ ఈక్వేషన్ వచ్చింది కదా మనకి. ఇక్కడ ఉదాహరణకి నేను ఒక 6 కండక్టర్స్ తీసుకుంటున్నా. ఏం చేస్తున్నా? 6 కండక్టర్స్ తీసుకుంటున్నా. 1 2 3. ఈ 6 కండక్టర్స్ నేను ఏం చేస్తున్నానంటే రెండు వరుసల కింద అమర్చుకుంటున్నా. ఏం చేస్తున్నా? రెండు వరుసల కింద. ఇది కండక్టర్ నెంబర్ 1, ఇది 2, ఇది 3, ఇది 4, ఇది 5, ఇది 6. మొత్తం మనకున్న కండక్టర్లు ఎన్ని అంటే 6 కండక్టర్లు. మరి ఈ 6 కండక్టర్ల నుంచి మనకు ఒక ఈఎంఎఫ్ వచ్చినప్పుడు మనం ఎట్లా చేద్దాం చూద్దాం. ఒకవేళ కండక్టర్ 1లో ఉత్పత్తి అయిన ఈఎంఎఫ్ ఏదైతే ఉందో అది మనకు ఈ అనుకుందాం, దీంట్లో కూడా ఈ అనుకుందాం, దీంట్లో కూడా ఈ, దీంట్లో కూడా ఈ, ఇలా ప్రతి కండక్టర్లో ఉత్పత్తి అయ్యే ఈఎంఎఫ్ ఈ అనుకుందాం. ఈ 3 కండక్టర్లు సిరీస్లో ఉన్నాయి కాబట్టి మనం దీన్ని ఎలాగ రాసుకోవచ్చు అంటే 3Eగా రాసుకోవచ్చు. ఈ 3 కండక్టర్ సిరీస్లో ఉన్నాయి కాబట్టి మనం వీటిని 3Eగా రాసుకోవచ్చు. అంటే 3 ఇంటూ ఈ, అంటే E plus E plus E కాబట్టి 3 ఇంటూ ఈ. ఇక్కడ E plus E plus E plus E కాబట్టి 3 ఇంటూ ఈ. ఇవి రెండు కలిపి కాంబినేషన్ ప్యారల్గా ఉన్నాయి కాబట్టి మొత్తంగా వచ్చే, అంటే ఈ మొత్తం రెండు కండక్టర్ల నుంచి వచ్చే ఈఎంఎఫ్, ఉదాహరణకు ఈ అన్ని కండక్టర్ల నుంచి ఈఎంఎఫ్ ఏమని రాసుకోవచ్చు అంటే నేను 3Eగా రాసుకోవచ్చు, 3Eగా రాసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ 3E నుంచి E is equal to 3 కదా. ఇప్పుడు 3 నుంచి నేనేమని రాయొచ్చు? 3ని నేను ఉదాహరణకి ఎన్ని కండక్టర్లు 1 2 3 4 5 6, 6 ఉన్నాయి కదా. 6 కండక్టర్లు నేను మొత్తం ఎన్ని పాత్రల కింద డివైడ్ చేసిన అంటే రెండు పాత్రల కింద డివైడ్ చేసిన కాబట్టి నేను 3ని 6/2 ఈగా రాయొచ్చా?
రాయొచ్చు, 6/2 ఈగా రాయొచ్చు. ఇప్పుడు 6 అనేది దేన్ని చూపిస్తుంది అంటే మొత్తం ఎన్ని కండక్టర్లు ఉన్నాయో చూపిస్తుంది. 2 అనేది దేన్ని చూపిస్తుంది అంటే ఆ ఉన్న కండక్టర్లు ఎన్ని ప్యారల్ పాత్స్ కింద అరేంజ్ చేసినామని చూపిస్తుంది, అంటే 6/2 చూపిస్తుంది. ఇప్పుడు నేను దీని ప్రకారము ఈ అనేది దేన్ని చూపిస్తుంది అంటే ఒక కండక్టర్లో వచ్చే ఈఎంఎఫ్ని చూపిస్తుంది. మరి ఒక కండక్టర్లో వచ్చే ఈఎంఎఫ్ నాకు ఏముంది ఇక్కడ అంటే మనం ఏం చెప్పొచ్చు, P pi N by 60, P pi N by 60 volts అని మనకు ఆల్రెడీ ఇంతకు ముందుకే వచ్చింది, ఒక కండక్టర్లో వచ్చే వోల్టేజ్ అది. మరి ఒక కండక్టర్లో వచ్చే వోల్టేజ్ ఈ అయినప్పుడు, ఈ పీ పై ఎన్ బై 60 అయినప్పుడు నెంబర్ ఆఫ్ కండక్టర్స్ ఎన్ని ఉంటాయి మెషిన్లు అంటే ప్రాక్టికల్గా జెడ్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి అనుకుంటే, ఉదాహరణకు కండక్టర్స్ జెడ్ ఉన్నాయి అనుకుందాం, కండక్టర్స్ జెడ్ ఉన్నాయి అనుకుందాం. మరి ఆ జెడ్ నెంబర్ ఆఫ్ కండక్టర్స్ మనం ఏం చేస్తాము, కొన్ని నెంబర్ ఆఫ్ ప్యారల్ పాత్ కింద డివైడ్ చేస్తాం. కాబట్టి ఇక్కడ ప్యారల్ పాత్స్ ఏ అనుకుందాం. ఏమి ఏ అంటే ప్యారల్ పాత్స్ అంటే ఏం లేదు. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఒక కండక్టర్లో వచ్చే voltage P pi N by 60, but practical మెషిన్లో నెంబర్ ఆఫ్ కండక్టర్స్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ కండక్టర్స్ అంటే జెడ్. ఆ నెంబర్ ఆఫ్ కండక్టర్స్ కొన్ని ప్యారల్ పాత్స్ కింద డివైడ్ అవుతుంది. అదే ఇక్కడ 2 పాత్స్ కింద డివైడ్ అయింది ఎగ్జాంపుల్ కాబట్టి నేను 2 తీసుకున్నా. ఇప్పుడు దీన్ని జనరలైజ్ రాసుకుంటే ఏం రాయొచ్చు అంటే ఈ is equal to ఒక మెషిన్లో జెడ్ నెంబర్ ఆఫ్ కండక్టర్స్ ఉంటాయి కాబట్టి A number of parallel paths ఉంటాయి కాబట్టి ఇంటూ ఈ రాసుకోవచ్చు. మరి ఇక్కడ ఈ అని దేన్ని చూపిస్తుంది, ఇక్కడ ఈ అని దేన్ని చూపిస్తుంది అంటే ఈ అనేది మనకి ఇక్కడ ఒక కండక్టర్లో వచ్చిన కరెంటు, ఒక కండక్టర్లో వచ్చిన వోల్టేజ్ చూపిస్తుంది. అప్పుడు నేను ఈ is equal to ఏమని రాయొచ్చు అంటే జెడ్ బై ఏ ఇంటూ, మరి ఒక కండక్టర్లో వచ్చిన వోల్టేజ్ ఆల్రెడీ మనం డిరైవ్ చేసి పెట్టుకున్నాం కదా, ఏంటంటే P pi N by 60 volts అని చెప్పొచ్చు. P pi N by 60 volts అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలంటే ఇదేమో ఏదైతే మనం ఇక్కడ డిస్కస్ చేసినామో ఇదేమో ఒక కండక్టర్లో వచ్చే వోల్టేజు. మరి ఇప్పుడు డిస్కస్ చేసింది ఏంటంటే మొత్తము ఈఎంఎఫ్ జనరేటర్ నుంచి వచ్చే వోల్టేజ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం మాడిఫై చేసి కనుక రాసుకుంటే EG is equal to P pi N by 60 into Z by A volts కింద రాసుకోవచ్చు. ఇది మనకు ఈక్వేషన్, ఇంపార్టెంట్ ఈక్వేషన్. అంటే మెషిన్ నుంచి ఉత్పత్తి అయ్యే ఈఎంఎఫ్ ఇంత ఉంటుంది. అది ఒక కండక్టర్లో వచ్చే వోల్టేజు, ఇది ఎన్ని కండక్టర్లు వచ్చే వోల్టేజు, మొత్తం మెషిన్ నుంచి వచ్చే వోల్టేజు. మరి ఏ అనేది ఇక్కడ ఎందుకు 2 తీసుకున్నాము అంటే నేను రెండు భాగాల కింద డివైడ్ చేసిన, ఒక్కోసారి రెండు కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. అది నేను వైండింగ్ ప్రొసీజర్లో చెప్తా.
ఓకేనా? ఇది మొత్తానికైతే EMF equation. మరి ఇదే ఎగ్జాంపుల్ ప్రకారం నేను ఎన్ని కండక్టర్ తీసుకున్నా అంటే 6 కండక్టర్లు తీసుకున్నా. 6 కండక్టర్లు తీసుకున్నా కాబట్టి నేను ఇది 1 2 3 4 5 6 EMF చూసినాం. మరి EMF చూసినాం కాబట్టి ఒక్కొక్క కండక్టర్లో వచ్చే ఎంత రెసిస్టెన్స్ ఉంటుందో కూడా చూడాలి కదా. ఒక్కొక్క కండక్టర్ యొక్క రెసిస్టెన్స్ RR అనుకుందాం. అప్పుడు మొత్తము అన్ని వైండింగ్ల నుంచి వచ్చిన రెసిస్టెన్స్ ఎంత అనుకుందాం, అదే ఆర్మేచర్ రెసిస్టెన్స్ కనుక్కోవాలి. మరి ఇక్కడ ఆర్మేచర్ రెసిస్టెన్స్ కనుక్కోవాలంటే నేను రెసిస్టర్లు సిరీస్లో కూడా ఏం చేయాలంటే R plus R plus R కాబట్టి ఇది 3R అవుతుంది. ఇది కూడా R plus R plus R అవుతుంది కాబట్టి ఇది కూడా మనకి 3R అవుతుంది. ఓకేనా? మరి 3R అవుతుంది కాబట్టి నేను ఏమని రాయొచ్చు అంటే ఇక్కడ సిరీస్లో ఉన్నాయి కాబట్టి, సిరీస్లో ఉన్నాయి కదా, ఇవి రెండు సిరీస్లో ఉన్నాయి కాబట్టి కలిపేసిన. ఒకే విలువ కలిగిన రెసిస్టర్లు సిరీస్లో ఉన్నప్పుడు ఎన్ని ఉన్నాయో ఇంటూ ఒక రెసిస్టర్ are, 3 into are, ఇది కూడా 3 ఇంటూ are. ఒకే విలువ కలిగిన రెసిస్టర్లు మనకి ప్యారల్గా ఉంటే ఏం చేయాలంటే 3 అంటే ఆ రెసిస్టెన్స్ బై ఎన్ని ఉన్నాయో, అంటే ఇక్కడ మనం 3R by ఎన్ని ఉన్నాయి, 2, 2 రోస్ కని రాసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేయొచ్చు ఇక్కడ మనకు అంటే 3R అనేది ఒక పాత్లో వచ్చే రెసిస్టెన్స్, మనకి ఎన్ని పాత్రలు ఉంటాయి, 2 పాత్రలు ఉంటాయి, అంటే R by N, 6 by N. ఇప్పుడు నేను దీన్ని ఏమని రాయొచ్చు, ఉదాహరణకి నేను కండక్టర్ల పాయింట్ ఆఫ్ వ్యూలో రాస్తే అంటే మొత్తం కండక్టర్లు ఎన్ని ఉన్నాయి, 6 ఉన్నాయి కాబట్టి నేను 3ని అంటే ఉదాహరణకి దీని నుంచి అబ్జర్వ్ చేస్తే RA is equal to నేను 3ని ఇక్కడ 6 బై 2 ఇంటూ 6 బై 2 అని రాయొచ్చా లేదా, రాయొచ్చు. ఇక్కడ నుంచి కనుక నేను అబ్జర్వ్ చేస్తే RA is equal to ఇక్కడ ఏ అనేది ఏంటిది అంటే పాత్స్, ఇక్కడ ఏ ఇక్కడ 2 అనేది ఏంటిది అంటే ఏంది, ఇది 6 బై 2గా రాసుకున్నాం. ఇది ఒక న్యూమరేటర్, ఇది ఒక డిజిట్, ఇది ఒకటి ప్యారల్ పాత్స్. ఇప్పుడు నేను దీన్ని కొంచెం మాడిఫై చేస్తే ఇక్కడ 2ని కింద తీసుకొచ్చి 2 ఇంటూ 2 రాసుకోవచ్చు ఇంటూ are అని రాయొచ్చు. ఇప్పుడు ఆర్ అనేది దేన్ని చూపిస్తుంది అంటే ఆర్ అనేది ఎన్ని కండక్టర్ను చూపిస్తుంది కాబట్టి armature resistance is equal to R అనేది ఏంటి ఇక్కడ జెడ్. ఈ 2 అనేది దేన్ని చూపిస్తుంది అంటే ఇక్కడ 2 అనేది ప్యారల్ పాత్స్ చూపిస్తుంది కాబట్టి ఇక్కడ 2 ఇంటూ 2 కాబట్టి ఏ స్క్వేర్ అని రాయొచ్చు, ఆర్ అని రాయొచ్చు. అంటే ఇప్పుడు ఒక వైండింగ్ యొక్క మొత్తం రెసిస్టెన్స్ విలువ ఎంత అంటాడు. ఒక వైండింగ్ యొక్క మొత్తం రెసిస్టెన్స్ విలువ ఎంత అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలి ఆర్ఏ అంటే armature resistance is equal to Z by A square into R ohms. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది, రైటా? నెక్స్ట్ దీని నుంచే ఇంత ముందుకు డిస్కస్ చేసిన కాన్సెప్ట్ ఏంటి అంటే మనకు EMF చూసినాం, ఇప్పుడేమో ఆర్మేచర్ రెసిస్టెన్స్ చూసినాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కరెంట్ చూద్దాం.
ఏం చూద్దాం? కరెంటు. మరి ఒక్కొక్క కండక్టర్లో వచ్చే కరెంట్ వచ్చేసి ఐ, ఇందులో వచ్చేసి ఐ, ఇందులో వచ్చేసి ఐ, ఇందులో ఐ, ఇందులో ఐ, ఇందులో ఐ. ఇప్పుడు సిరీస్ సర్క్యూట్లో కరెంట్ సమానం కాబట్టి ఓవరాల్గా ఇక్కడ ఐ, ఇది వచ్చేసి ఐ, మొత్తాన్ని కలిపితే మనకి ఏమొస్తుంది అంటే 2 ఇంటూ I వస్తుంది. ఏమొస్తుంది? 2 into I. అంటే ఇప్పుడు నేనేమని రాయొచ్చు? మొత్తం armature current is equal to 2 into I అని రాయొచ్చు. ఇక్కడ 2 అని దేన్ని చూపిస్తుంది అంటే ఎన్ని పార్లల్ పాత్స్ చూపిస్తుంది కాబట్టి నేను జనరలైజ్ రాసినప్పుడు IA is equal to 2 ప్లేస్లో ఏ అని రాసుకోవచ్చు, ఇక్కడ ఐ అని రాసుకోవచ్చు. ఇక్కడ ఐ అనేది దేన్ని చూపిస్తుంది అంటే ఐ అనేది current in conductor, current in conductor. లేదంటే దీన్ని ఇలా కూడా చెప్పొచ్చు, current in each path అని చెప్పొచ్చు, ఈచ్ పాత్. ఇప్పుడు దీని నుంచి నేను ఏమని రాసుకోవచ్చు అంటే I is equal to armature current, మొత్తం కరెంటు బై ఏగా రాసుకోవచ్చు, ఏగా రాసుకోవచ్చు. మరి ఏ విలువ ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కొంచెం ముందుకు వెళ్ళినాక మనం చూద్దాం. ఓకేనా? ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. I is equal to armature current by A. మరి ఏ దేన్ని చూపిస్తుంది అంటే ఏ అనేది ఇక్కడ ఏ అనేది వచ్చేసి ప్యారల్ పాత్స్ చూపిస్తుంది. ఏ అనేది ప్యారల్ పాత్స్, ప్యారల్ పాత్స్. మరి ఇక్కడ ఏ దేన్ని చూపిస్తుంది అంటే ప్యారల్ పాత్స్. జెడ్ వచ్చేసి కండక్టర్స్, ఆర్ఏ వచ్చేసి ఆర్మేచర్ రెసిస్టెన్స్ మొత్తానికైతే చూపిస్తుంది. ఇప్పుడు మరి ఈ డిస్కషన్ అంతా అయిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి పవర్ ఈక్వేషన్ చూద్దాం. మరి ఏంటి జనరేట్ అయిన power is equal to PG is equal to ఏమని రాయొచ్చు అంటే జనరేట్ అయిన ఈఎంఎఫ్ ఇంటూ ఆర్మేచర్ కరెంట్ అని రాసుకోవచ్చా లేదా? రాసుకోవచ్చు. ఇది ఒక ఈక్వేషన్, మనం దీని నుంచి అబ్జర్వ్ చేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇంకా డిస్కస్ చేయాల్సిన కాన్సెప్ట్ ఏంటి అంటే ఇచ్చిన ఈఎంఎఫ్ ఈక్వేషన్ని కొంచెం మాడిఫై చేసి రాసుకోవాలి. ఎలాగంటే ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఈ is equal to నేను ఏమని రాయొచ్చు అంటే P pi N by 60 into Z by A volts అని రాయొచ్చు. ఇది మొత్తం ఈఎంఎఫ్ అంటే ఇండ్యూస్ అయిన ఈఎంఎఫ్, రైట్? సో దీని నుంచి మనం ఏం రాయొచ్చు అంటే పి అంటే ఏం రాయొచ్చు? పి అంటే పోల్స్, పై అంటే ఫ్లక్స్, ఎన్ వచ్చేసి స్పీడ్, జెడ్ వచ్చేసి కండక్టర్స్, ఏ వచ్చేసి ప్యారలల్ పాత్స్. ఈ ఏ అనేది ఎట్లా ఉంటుంది, ఎంత ఉంటుంది అనేది మనం వైండింగ్ ప్రొసీజర్లో చూస్తాం. ఇది మొత్తానికైతే ఈఎంఎఫ్ ఈక్వేషన్ అంటే జనరేటర్ యొక్క ఈఎంఎఫ్ ఈక్వేషన్. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే ఇది లేకుండా అసలు మీకు ఎగ్జామ్లో పేపరే ఉండదు. ఇది ఇలాగే ఉంటుందని కాదు, దీన్ని కొంచెం మాడిఫై చేసి కూడా వేరేలాగా అడగొచ్చు. ఎలాగో చూద్దాం మాడిఫికేషన్. ఈ మొత్తం ఈక్వేషన్ నుంచి నేను ఏం రాయొచ్చు అంటే ఒకసారి డిజైన్ కన్సిడరేషన్ అంతా అయిపోయిన తర్వాత, అంటే మెషిన్ నిర్మాణం మొత్తం అయిపోయిన తర్వాత మనకు పోల్స్ సంఖ్య అనేది మారదు, 60 అనేది మారదు, కండక్టర్ల సంఖ్య మారదు, ఆర్మేచర్ పాత్రల సంఖ్య మారదు. ఇంకా మారేది ఏమన్నా ఉన్నాయంటే అదేంటంటే ఒకటి పై మారుతుంది, ఒకటి ఎన్ మారుతుంది. ఈ మారని కాన్సెప్ట్లు అన్నీ కలిపి నేను ఒక ఆర్మేచర్ కాన్స్టాంట్ అనుకుంటే EG is proportional to phi into I. ఇక్కడ ఈజీ ప్రపోర్షనల్ తీసేస్తే నేను మొత్తం కాన్స్టాంట్ టర్మ్లో నేను కేఏగా రాసుకుంటే కేఏ ఇంటూ పై ఇంటూ ఎన్గా రాయొచ్చు. ఇది కూడా మనం దీని నుంచి కూడా మనం క్వశ్చన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా? అంటే ఫ్లక్స్కి స్పీడ్కి ఈఎంఎఫ్ ఈక్వేషన్కి మధ్య ఉన్న సంబంధం, ఈ సంబంధం నుంచి కూడా మనల్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఇక్కడ బాగా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే ఈజీ is equal to ఇక్కడ KA into pi into IA. దీంతో పాటుగా మనం డిస్కస్ చేసే కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి ఈఎంఎఫ్ ఈక్వేషను, దాంతో పాటుగా ఈఎంఎఫ్ ఈక్వేషన్ మనం ఇలాగా కేఏ ఇంటూ పై ఇంటూ ఎన్గా రాసుకోవచ్చు. ఇందులోంచి ఖచ్చితంగా మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రైట్?